అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగు మీరు ఏదైతే సమస్యలతో బాధపడుతున్నారో, ఏవైనా తీరని కోరికలతో ఉన్నారో, అంటే తీరకుండా ఉన్నాయో, ఎన్ని రోజుల నుంచో చిరకాలంగా ఉండే కోరికలు తీరకుండా ఉండడము, అలా ఏవైనా ఉంటే వాటి గురించి ఈరోజు ఆ యూనివర్స్ని అడుగుదామండి. ఎప్పుడు మీ కోరిక అనేది నెరవేరుతుంది, ఎప్పుడు మీకు ఆ యూనివర్స్ మంచి పరిష్కారము, మంచి సొల్యూషను ఇస్తుంది, ఆ యూనివర్స్ నుంచి ఏం గైడెన్స్ మీకు వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. Universe please give good message, good result, good guidance. Please give good message. మీకు ముందుగా మీరు మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మొదటిసారి కనుక చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. నిదానంగా వివరంగా పెట్టాను, నిదానంగా చదివి మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? ఇక రీడింగ్లోకి వెళ్దాము. ఎంతవరకు మీకు రెజినేట్ అవుతుంది అనేది మీరు చూసుకోవాలి. అంటే మీ సిచ్యుయేషన్స్కి బట్టి మీకు అది మీ రీడింగేనా అనేది తెలుస్తుంది. అంటే మీకు జరిగే పరిస్థితులను బట్టి, మీకు జరిగే కొన్ని కొన్ని సంఘటనలను బట్టి, ఈ రీడింగ్లో నేను చెప్పేదాన్ని బట్టి మీకు కనెక్ట్ అయితే అది మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే అది కాదు అనేసి ఇగ్నోర్ చేసేసేయండి. ఓకే, సరేనా? ఇంకా మీ మనసులో మీరు ఒక్క నిమిషం మీ కోరిక ఏదైనా తీరకుండా చాలా రోజుల నుంచి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే ఆ కోరిక నెరవేరడానికి మీ మనసులో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అనుకొని ఒక్క నిమిషము ధ్యానం చేయండి. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, మీ కోరిక నెరవేరాలి అని. లేకపోతే చాలా చాలా రోజుల నుంచి ఉన్న సమస్య తీరకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే ఆ కోరిక తీరిపోవాలి అనేసి కూడా మీరు మనసులో అనుకోండి. Universe please give good message, good result. Okay, చూద్దాము. So okay, page of swords, queen of cups వచ్చింది, nice. Two page of swords వచ్చింది, three, six of cups. Okay, Oh, three of cups, nice. రిలేషన్కి తగినట్టు వచ్చిందండి. రిలేషన్కి four of cups. Okay, next bottom of the deck చూద్దాము. ఓకే, నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. సో మీకు ఆ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది అని అంటే, మొదటిది క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీరు ఏదో మనసులో ఒక తీరని కోరిక, అంటే మీ పర్సన్ గురించి ఏదో బాధపడుతున్నారు, అది మీకు నెరవేరుతుందండి. అంటే మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీరు ఎప్పుడు కలుస్తాము, ఎప్పుడు మేము ఒక లైఫ్ అనేది మాకిద్దరికి ఏర్పడుతుంది అనేసి మీరు ఒక ఆలోచనలో ఉన్నారు. కానీ మీకు చాలా మంచి బాండింగ్ ఉందండి. మీకు మీ పర్సన్కి చాలా మంచి బాండింగ్ ఉంది, ఏర్పడుతుంది. మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్లకు తగినట్టుగా మీరన్నీ కూడా అడ్జస్ట్ అయ్యి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు వస్తే మీరు వాళ్ళు ఒక లైఫ్ని స్టార్ట్ చేయాలి అనేసి మీరు అనుకుంటున్నారు. బట్ మీరు ఎలా అంటే మీ మనస్తత్వము చాలా సెన్సిటివ్ మనస్తత్వం అండి. అంటే ఎవరికైనా ఎవరైనా బాధపడుతుంటే చూడలేరు. ఒక మదర్లీ లవ్ చూపిస్తారు వాళ్లకు. మదర్లీ లవ్ చూపించేసి వాళ్ళతో చాలా బాగా మీరు కలిసిపోతారు. అంటే వాళ్ళతో మంచిగా మాట్లాడడం కానీ, మంచిగా వాళ్ళతో మీరు కలుపుకో కలుపుకుంటారు అందరినీ. సో మీ పర్సన్ కూడా ఎలా అంటే మీకు ఒక బాండింగ్, ఒకటి ఫ్యామిలీలో అందరితో కలిసిపోవడము, అలాంటి మీ మనస్తత్వానికి తగినట్టు వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. అంటే ఒక ఫ్యామిలీ బాగా ఉండాలి అంటే మనం ఉండేదాన్ని బట్టి ఉంటుంది ఆ ఫ్యామిలీ అనేది. అంటే మీరు మీకు ఒక మంచి ప్రేమ అనేది దొరుకుతుందండి. ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుంది. మంచి ప్రేమ దొరుకుతుంది. మీరు అనుకోండేది అక్కడ నిజమవుతుంది. అంటే మీకు ఎలాంటి పర్సన్ కావాలి, ఎలాంటి మీకు బాండింగ్ అనేది కావాలి, మిమ్మల్ని ఎలా ఎలా చూసుకోవాలి, మీ పర్సన్ వస్తే ఎలా చూసుకుంటారు, మీరు వాళ్ళు మీరు వాళ్ళు ఎలా ఉంటారు అనేది మీరు ఒక ప్లాన్ మాదిరి మీ మైండ్లో తిరుగుతూ ఉంటుంది. ఆ విధంగానే అలాంటి పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. మీకు ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడి మీకు ఎన్ని రోజుల నుంచి ఆ లవ్ అఫెక్షన్ అనేది ఉండదు. సో అది కావాలి అని మీరు కోరుకుంటున్నారు. అది ఖచ్చితంగా దక్కుతుంది మీకు. సో మీకు మంచిగా ప్రేమ అనేది దొరుకుతుంది. అంటే ఒక లవ్ అనేది అంటే ఒక పర్సన్ నుంచే కాదండి, ఒక ఫ్యామిలీ నుంచి దొరకచ్చు. ఒక ఇంకా అంటే చుట్టూ మీ కొలీగ్స్ నుంచి కూడా మంచిగా అఫెక్షన్ మీకు దొరకచ్చు. లేదు అంటే మీ నైబర్స్, మీ ఇంటి ప ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అంటే మంచిగా మిమ్మల్ని ఇష్టపడతారు. ఎవరైనా కూడా మిమ్మల్ని ఇష్టపడతారు. ఎందుకంటే మీరు కూడా వాళ్ళని అలాగే కన్సర్న్ చూపించి వాళ్ళతో మంచిగా ఉంటారు కాబట్టి మీరు ఒక ఒక రాణిలాగా మిమ్మల్ని ప్రేమ చూపిస్తారండి అందరూ. మీకు మీకు అలాంటి ప్రేమ అనేది దక్కు దక్కుతుంది. అంటే బాధపడుతూ ఉంటే అది ఆ బాధ అనేది మీకు ఎక్కువగా కలగదు. అంటే బాధ మనసులో ఉన్నా కూడా పైకి మాత్రం మీరు చాలా సంతోషంగా అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ప్రేమగా చూపిస్తారు, ప్రేమ చూపిస్తారు అందరికీ మీరు. కాబట్టి అదే ప్రేమ మీకు కూడా దక్కుతుంది. అలాంటి ఒక లవ్ అనేది, ఒక క్వీన్ లవ్ అనేది, అంటే క్వీన్ ఆఫ్ కప్స్ అంటే అది ఒక మంచి ప్యూర్ లవ్ అనేది మీకు దక్కబోతుంది. సో అది సెకండ్ ఏమొచ్చింది అంటే పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అంటే కొంచెం ఆలోచనలు ఎక్కువ ఉంటాయండి మీకు. ఆలోచనలు ఎక్కువ చేస్తూ ఉంటారు. దేనో దేని గురించో ఒకదాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఇలా జరుగుతుందా అనేసి కొంచెం కోపం ఎక్కువగా చూపిస్తారు. ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తుంది, ఆవేశం వచ్చేస్తుంది. ఎందుకు ఏదైనా కూడా మనం చేసిన పనికి మంచి ప గుర్తింపు రాలేదు, మంచిగా నేను చేశాను, హార్డ్ వర్క్ చేశాను, చాలా కష్టపడ్డాను, నాకు ఒక గుర్తింపు లేదు, నన్ను ఎవరు అసలు అప్రిషియేట్ చేయడం లేదు, ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా కూడా నేను ఒక నెంబర్ వన్ పొజిషన్ లాగా నేను కష్టపడుతున్నా, బట్ నాకు అలాంటి రికగ్నిషన్ అనేది దొరకడం లేదు అని మీకు ఒక బాధ అనేది ఉంటుందండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఆవేశంతో మీరు ఎవరై ఎవరైనా మాట్లాడినప్పుడు చాలా ఆవేశం వచ్చేస్తుంది ఏదైనా మాట్లాడితే. అట్లా కోపంగా ఉంటారు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అట్లా బిహేవ్ చేస్తారు. అంటే ఇమ్మెచ్యూర్డ్గా, అంటే మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి. ఆలోచించే విధానంలో కొంచెం పరిపక్వత అనేది ఉండదు, మెచ్యూరిటీ అనేది ఉండదు. టక్కనే అపార్థం చేసుకుంటారు అందరినీ. అంటే వాళ్ళు ఎందుకు మిమ్మల్ని కొంచెం అట్లా దూరంగా ఉన్నారు, వాళ్ళు మీకు దూరంగా పెట్టారు అని అంటే, అరే దేనికైనా ఒక రీజన్ ఉంటుంది. మనల్తో మనతో సరిగా మాట్లాడడం లేదు, సరిగా ఏదైనా దగ్గరికి వచ్చి చెప్పడం కానీ అలా చేయడం లేదు అంటే దానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది అనేది మీకు గుర్తుకు రావాలి, అంటే తెలియాలి. అలాంటి ఆలోచన అనేది మీకు లేదు. టక్కన కోపం వచ్చేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఎవరైనా ఒక పని చెప్తే అది చేస్తే ఓకే, చేయకపోతే ఎవరైనా అన్నారంటే మీకు చాలా కోపం. ఓకే, అంటే డిలే చేస్తే పనులు డిలే చేస్తూ ఉంటారు, ఎక్కువ వెంట వెంటనే చేయరు. ఏదైనా పనులు డిలే చేయడము, కొంచెం లేజినెస్తో ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా అన్నారంటే మళ్ళీ కోపం వచ్చేస్తుంది. అది ఎలా ఉంటుందంటే ఒక షార్ప్ నైఫ్ పట్టుకొని అంటే ఎలా ఉంటుందో, షార్ప్ నైఫ్తో ఎలా అనే అంటే ఎంత పదునుగా తగులుతుందో అలాంటి మాటలు టక్కన అనేస్తారు మీరు, అంత కోపం వస్తుంది మీకు. అలాంటి సిచ్యుయేషన్ అట్లా అది తగ్గించుకోవాలి మీరు. అది తగ్గించుకొని కంట్రోల్డ్గా ఉండాలి, కంట్రోల్డ్గా మాట్లాడాలి, కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోవాలి. అలాగే మీకు జంతువు ప్రేమ అనేది ఉంటుందండి. నేచర్ లవర్, మీరు నేచర్ లవర్గా ఉంటారు, పక్షుల్ని జంతువుల్ని ఇష్టపడుతూ ఉంటారు. బట్ ఒక యంగ్ అంటే యువరాజ్ లాగా ఉంటారు మీరు. అంటే మీ లైఫ్ కూడా అట్లనే ఉంటుంది, ఒక ప్రిన్స్ లాగా ఉంటారు మీరు. సో అది కొంచెం ప్రిన్స్ లాగా ఉండి కొంచెం ఆ ప్రౌడ్ అనేది ఉంటుంది. అంటే మీకు ఇంట్లో అట్లా పెరిగింటారు మీరు కాబట్టి తొందరగా ఆవేశం అనేది వచ్చేస్తుంది, మీకు కోపం వచ్చేస్తుంది. ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. ముందే మీరు లగ్జరియస్ లైఫ్ మీది, మీది లగ్జరీ లైఫ్ మీది. దానికి తోడు ఈ ఆవేశం తగ్గిందంటే చాలా మంచి లైఫ్కి మీరు రీచ్ అవుతారు. ఇంకా బాగుంటుంది మీ లైఫ్. మీరు అనుకోండేవన్నీ కూడా మీరు మీ గోల్ రీచ్ అయ్యి మీరు అనుకోండేవన్నీ సాధిస్తారు. నెక్స్ట్ థర్డ్ మెసేజ్ ఏంటి అంటే సిక్స్ ఆఫ్ కప్స్. కప్స్ ఎక్కువ వచ్చినాయండి మీకు. రిలేషన్లో బాగుంటారు మీరు, రిలేషన్ బాగుంటుంది. సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చినాయి. సో మీకు చిన్నప్పటి ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి ఫ్రెండ్స్ కానీ అంటే బాల్య స్నేహితులు అంటారు కదా, సో వాళ్ళతో ఎక్కువగా టచ్లో ఉంటారు, గెట్ టుగెదర్ అవుతూ ఉంటారు, ఎప్పుడు కలిసి నవ్వుకుంటూ అప్పటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏదైనా అంటే ఒక్కొక్కసారి వాళ్ళని పోయి మీట్ అయ్యి వాళ్ళతో చూసి రావాలి, వాళ్ళని చూసి రావాలి, వాళ్ళతో మీటప్ కావాలి అనేసి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే మీకు ఆ బాండింగ్ అనేది స్ట్రాంగ్గా పడింది, చిన్నప్పుడు బాండింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. సో అట్లాగే మీరు అలాగే బిహేవ్ చేస్తుంటారు. చిన్న పిల్లల మనస్తత్వం అంటారు కదా, అలాంటి మనస్తత్వంతో ఉంటారు. చిన్న పిల్లలు ఏదైనా ఏదైనా కావాలి అనుకుంటే కావాలి అంటే వెంటనే అలుగుతారు. అలా చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఏదైనా ఎవరైనా మీకు కొంచెం కొంచెం నచ్చలేదు అంటే అప్పుడే అలగడము, వాళ్ళతో మాట్లాడకుండా ఉండడము, అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. బట్ మీకు ఒక మంచి రిలేషన్ అనేది మీ పర్సన్ ఏదైనా మీ పర్సన్ కూడా మీతో అంటే బాల్య బాల్య మిత్రులే ఉంటారు మీకు. మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ కూడా బాల్య మిత్రులని చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే ఉంటారు. సో వాళ్ళనే చేసుకోవాలి, వాళ్ళనే వాళ్ళనే మీ లైఫ్లోకి తెచ్చుకోవాలి అని కూడా అనుకునే సిచ్యుయేషన్ ఉంటుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అంటే ఎంత ఇంట్లో ఎలా కామ్గా ఉండి మాట్లాడకపోయినా బయట ఫ్రెండ్స్ దగ్గరికి పోయేసరికి ఆ యాక్టివ్నెస్ అనేది వచ్చేస్తుంది. బాగా మాట్లాడడము, బాగా అందరితో కలివిడిగా ఉండడము అలా చేస్తూ ఉంటారు. చిన్నప్పటి జ్ఞాపకాలను ఎక్కువ నెమరు వేసుకుంటుంటారు. చిన్నప్పటి ఫ్రెండ్స్ని ఎక్కువగా కలుస్తూ ఉంటారు. చిన్నప్పటి వాళ్ళకే ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మనస్తత్వం మీది. అలాగే ఏదైనా కూడా మీ పిల్లలకు కూడా, మీ పిల్లలు ఒకవేళ మీకు పిల్లలు ఉంటే మీ పిల్లలకు కూడా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి అంటే చిన్న చిన్న పనులు, గార్డెనింగ్ కానీ, ఫ్లవర్ ఫ్లవర్స్ తెచ్చి గార్డెన్లో వేయడం కానీ, ఫ్లవర్ పాట్స్ పెట్టడం కానీ, ఇలాంటివన్నీ కూడా మీ పిల్లలకి అన్నీ చెప్తూ ఉంటారు. మీ చిన్నప్పటి విషయాలు మీ పిల్లలతో షేర్ చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు ఎలా ఉండింది, అప్పుడు పరిస్థితులు ఎలాంటివి, ఆ సిచ్యుయేషన్ ఎలాంటిది అనేది కూడా మీరు మీ పిల్లలతో షేర్ చేసుకుంటూ ఉంటారు. మీకు లైఫ్ ఆనందంగానే ఉంటుందండి, ఎటువంటి కొరత ఉండదు మీకు మీ లైఫ్. ఇక్కడ చూడండి త్రీ ఆఫ్ కప్స్. సో మీరు మీ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అని చెప్పాను కదా, చిన్నప్పుడు ఫ్రెండ్సే కాదు మళ్ళీ తర్వాత కూడా, అంటే ఇప్పుడు మీరు ఏదైనా కూడా ఒక ఏదైనా ఒక దానికి రిజల్ట్ అనేది కూడా వచ్చే టైం ఉంటుందండి. రిజల్ట్ అనేది ఉంటుంది అంటే మీరు చేసిన హార్డ్ వర్క్కి దానికి రిజల్ట్ అనే టైం, ఆ రిజల్ట్ అనేది పాజిటివ్గా రావడంతో మీ ఫ్రెండ్స్తో మీరు పార్టీ చేసుకుంటారు. అందరూ కలిసి ఎక్కడికన్నా వెళ్ళి ట్రిప్కు వెళ్తారు. మీ ఫ్రెండ్స్ కొలీగ్స్ ఉంటారు కదా, అందరూ ట్రిప్ ట్రిప్కు వెళ్ళడము, అక్కడ ఎంజాయ్ చేయడము, ఏదైనా ఒక హ్యాపీ హ్యాపీ న్యూస్ అందడంతో బాగా ఆనందంగా ఉండి అక్కడికి వెళ్తారండి మీరు. అంటే ఎక్కడైనా ఒక చోటుకి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తారు. అలాంటి సిచ్యుయేషన్ ఉంది. మీ పర్సన్ అంటే మీ పర్సన్ అని కాదు, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఏదైనా పార్టీ చేసుకోవడం కానీ అలా అలాగా బాగుంటుంది మీ లైఫ్. అంటే ఎంజాయ్ చేస్తూ అప్పుడప్పుడు పబ్ పబ్బులకంట ఏదైనా అంటారు కదా, అట్లా అట్లా అవుటింగ్ వెళ్ళడం కానీ, ఏదైనా పార్టీ చేసుకోవడం కానీ, ఆ మాల్స్కి వెళ్ళడం, మాల్స్లో అట్లా పార్టీ చేసుకోవడం ఫ్రెండ్స్తో కలిసి, ఎక్కడైనా మూవీస్కి వెళ్ళడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ఏదైనా ప్రమోషన్ రావడం కానీ, ఆఫీస్లో ప్రమోషన్ రావడం కానీ, ఇంక్రిమెంట్స్ పెరగడం కానీ, ఇలాంటివి జరిగినప్పుడు కూడా మీరు హ్యాపీగా మీ ఫ్రెండ్స్తో కలిసి ఇలా చిన్న చిన్నగా స్టెప్స్ వేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆనందిస్తారండి. అలాంటి సిచ్యుయేషన్ రాబోతోంది అని వచ్చింది కార్డు. సో ఆనందంగా పార్టీ చేసుకునే సిచ్యుయేషన్ రాబోతుంది. సో ఇక్కడ చూడండి ఫోర్ ఆఫ్ కప్స్, ఇది కూడా మళ్ళీ ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఎన్ని cups? Three of cups, page queen of cups, six of cups. ఓవరాల్గా మీ పర్సన్ మీతో ఏదైనా మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే, ఏదైనా మిమ్మల్ని అనింటే, ఏదైనా ఒక మాట పరుషంగా మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటారండి. అట్లాంటి గుడ్ గుడ్ టైం అనేది మీకు వస్తుంది. అంటే మీకు దూరంగా వెళ్ళిన పర్సన్, మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ మళ్ళీ మీరు మీ వాల్యూ తెలుసుకొని మీ దగ్గరికి వచ్చే సిచ్యుయేషన్ అనేది కనిపిస్తోంది. మీకు వాళ్ళకి అనుబంధం అనేది మళ్ళీ అంటే Re Union జరగబోతోందండి. మీకును వాళ్ళకి Re Union జరగబోతోంది. మీరు వాళ్ళతో కలవబోతున్నారు, వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. ఎందుకంటే వాళ్ళు తప్పుగా ఆలోచించినాను, నేను తప్పుగా ఆలోచించి బాధ పెట్టినాను తనని అనేసి ఒక రకమైన ఏమంటారు పశ్చాత్తాపం, రిపెంటెన్స్ రిపెంటెన్స్ కలుగుతూ ఉంది వాళ్ళకి. పశ్చాత్తాపం అనేది కలుగు కలిగింది కలుగుతూ ఉంది. కాబట్టి మళ్ళీ మీకోసం అనేది మీకోసం వస్తారు వాళ్ళు. Re Union అనేది జరుగుతుందండి మీ మధ్య. సో వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, తప్పకుండా మీకోసం వాళ్ళు వస్తారు, ఒక మంచి గిఫ్ట్ కూడా తీసుకొని వస్తారు. మీతో మళ్ళీ కలిసి లైఫ్ని షేర్ చేసుకోవాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని గతంలో చాలా బాధ పెట్టింటారు, పాస్ట్లో చాలా బాధ పెట్టింటారు, చాలా అవమానం పరిచింటారు. కానీ మీ విలువ వాళ్ళు తెలుసుకొని మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. అలాంటి జరుగుతుంది, అలాంటి సిచ్యుయేషన్ రాబోతుంది అనేసి వచ్చింది కార్డు. సో ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూస్తే నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. అంటే ఒక విధంగా ఎవరికి చెప్పుకోలేని మనసులో ఒక విధమైన బాధ అనేది ఉంది. ఆ బాధ ఎప్పుడు తీరుతుంది అంటే మనసుకు నచ్చిన వాళ్ళు చేరువయ్యి, మనసులో ఉండేవాళ్ళు చేరువైతే అప్పుడు ఆ బాధ అనేది తీరుతుంది. అంటే మీ మీరు అనుకోండే బాధ అంటే మీకు ఉండే బాధ కానీ సమస్య కానీ ముగింపుకు వచ్చేసిందండి. ముగింపుకొచ్చి మీరు హ్యాపీ లైఫ్ గడపబోతున్నారు గడపబోతున్నారు అనేసి వచ్చింది. అంటే మీకు తప్పకుండా మంచి లైఫ్ వస్తుంది. హై ప్రీస్టెస్ వచ్చింది చూడండి, ఇక్కడ హై ప్రీస్టెస్ వచ్చింది. సో మీకు మంచి లైఫ్ అనేది రాబోతుంది. సో మీరు మంచి లైఫ్ని గడపబోతున్నారు. ఇప్పుడు వరకు ఏదైనా సమస్యలు, ఆలోచనలు, బాధలు ఉంటే అన్నీ కూడా తీరిపోయేసి ఇప్పుడు మీకు మంచి లైఫ్ అనేది రాబోతుంది అని వచ్చింది ఈ కార్డు. అంటే నైన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఏదైనా బాధలు ఉంటాయండి మనసులో, చెప్పుకోలేని బాధలు ఉంటాయి కదా, అంటే సైకలాజికల్గా బాధపడుతూ ఉంటారు. వాళ్ళను ఒక రకంగా తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రులు మిమ్మల్ని కొంచెం బాధ పెట్టి ఉండొచ్చు మీ తల్లిదండ్రులు. అంటే మీరు పుట్టిన తర్వాత మిమ్మల్ని బాగా చూసుకుంటూ తర్వాత ఇంకొక బాబునో చెల్లెలో తమ్ముడో వచ్చేసరికి మిమ్మల్ని సరిగా చూడకపోవడము, అది అట్లనే పెరుగుతూ పెరుగుతూ వచ్చి ఒక రకమైన బాధ అనేది ఉంటుంది మీ మైండ్లో. ఆ మైండ్లో ఉండే, మీ మనసులో ఉండే ఇన్నర్ చైల్డ్ అనేది బాధపడుతూ ఉంటుంది. ఎప్పుడు మీరు పడుకున్నప్పుడు ఎక్కువ బాధపడుతూ ఉంటారు. పడుకున్నప్పుడు అన్నీ గుర్తు చేసుకొని బాధ అవుతూ ఉంటుంది, ఎందుకు నాకు ఇట్లా అని. కాక కాకపోతే మీకు మంచి టైం రాబోతుందండి. ఆ బాధలన్నీ తీరిపోయి తీరిపోయి ఒక మంచి లైఫ్ మీకు వస్తుంది. మీ మీ లైఫ్లోకి ఒక మంచి పర్సన్ రాబోతున్నారు. సో చాలా మంచి లైఫ్ అనేది మీకు రాబోతుంది. నైన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే అన్నీ కూడా వెళ్ళిపోతాయండి, బాధలన్నీ వెళ్ళిపోతాయి. మిమ్మల్ని బాధ పెట్టిండి మైండ్లో నుంచి అన్ని బాధలు బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు హ్యాపీ లైఫ్ అనేది మీకు రాబోతుంది. సో ఓవరాల్గా చూస్తే మీ లైఫ్లోకి ఒక మంచి పర్సన్ వస్తారు, మిమ్మల్ని లవ్ చేసే పర్సన్ వస్తారు, మీకు Re Union జరుగుతుంది. ఒకవేళ సపరేషన్ అయితే రీయూనియన్ జరుగుతుంది. అన్నీ కూడా బాగున్నాయండి. ఓవరాల్గా మీరు ఒక మంచి ఒక మంచి లక్కీయెస్ట్ పర్సన్, మంచి పర్సన్ మీరు. సో మీ లైఫ్లో అన్నీ మంచే జరుగుతాయి, బాగుంది. ఈ కార్డ్ పరంగా చూస్తే మీరు ఏదైనా మన మనసులో సమస్య అనుకుంటుంటే ఆ సమస్య తీరిపోతుందండి. లేదు కోరిక చాలా రోజుల నుంచి కోరిక ఉంది, ఆ కోరిక తీరడం లేదు అనేసి ఈ వీడియో చూస్తుంటే ఆ కోరిక త్వరలోనే తీరిపోతుందండి. ఇక్కడ వచ్చిన దాన్ని బట్టి చూస్తే మీకు వచ్చిన కోరిక, మీకు ఉండే కోరిక సిక్స్ మంత్స్లో కానీ లేదంటే త్రీ మంత్స్లో, త్రీ టు ఫోర్ మంత్స్లో, మ్యాక్సిమం సిక్స్ మంత్స్లో తీరిపోతుందండి మీ కోరిక. సో అలా అలాగా చూపిస్తుంది. మ్యాక్సిమం సిక్స్ మంత్స్లో మీ కోరిక తీరిపోతుంది. మీ సమస్య కూడా, ఒకవేళ మీకు సమస్య ఎన్నో రోజుల నుంచి మిమ్మల్ని బాధపడుతూ బాధ పెడుతూ ఉండే సమస్య ఉంటే అది సిక్స్ మంత్స్ లోపల తీరిపోతుంది అని వచ్చింది ఇక్కడ కార్డు. సో ఇదండి ఇవాళ రీడింగ్ రీడింగ్ సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన numbers double six double three double four, okay, double six double three double four అని మీరు ఈ వీడియోకి క్లైమ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.